మంచిది ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభుని స్తుతించుటకు, ఉదయకాల ఉపదేశాన్ని వినుటకు ప్రభు మనకిచ్చిన ఈ మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. నలభై ఐదవ సంకీర్తన. ఈ నలభై ఐదవ సంకీర్తనలో ప్రియులారా, ప్రధాన గాయకునికి శోషానీయులను రాగము మీద పాడదగినది. కోరహు కుమారులు రచించిన దైవధ్యానము, ప్రేమను గూర్చిన గీతము. ఈ నలభై ఐదవ సంకీర్తన ఎవరి గురించి రాయబడి ఉంది అంటే ముఖ్య అంశం ప్రియులరా, రాజు వివాహ గీతం ఇది. నా మాటలు శ్రద్ధగా వినాలి. రాజు వివాహ గీతం ఇది. ఈ యొక్క అధ్యాయంలో ఎవరు కనబడతారు అని అంటే క్రీస్తు కనబడతాడు. పెండ్లి కుమారుడైన క్రీస్తు కనబడుతున్నాడు. ప్రియులరా, పెండ్లి కుమారుడుగా ప్రభువైన యేసుక్రీస్తు ఈ యొక్క కీర్తనలో కనబడుతున్నారు. శోషానీయులు అంటే అడవి పువ్వులై లేక లిల్లీ పుష్పములు అని అర్థం ఇస్తుంది. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది. నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను, నా నాలుక త్వరగా వాయువు అని కలము వలెనున్నది. ఈ అధ్యాయాలన్నీ కూడా ఈ యొక్క కీర్తనను మనము ధ్యానిస్తూ ఉంటే ఇందులో ప్రభు అయిన యేసుక్రీస్తు వరుడుగా కనబడుతూ ఉన్నాడు. ఈ కీర్తన ప్రియులారా ఎవరి గురించి రాయబడి ఉందనంటే పెండ్లి కుమార్తెగా ఉన్నటువంటి సంఘం, సంఘమును ఏమండి గుర్చియు, అలాగనే ప్రభుని యేసుక్రీస్తును గూర్చియు ఇది రాయినట్టు రాసినట్టుగా కనబడుతూ ఉంది. మనము ఆలోచన చేస్తే నలభై ఐదవ సంకీర్తన అలాగనే అరవై తొమ్మిదవ సంకీర్తన రెండు పక్క పక్కన పెట్టి చూస్తే రెండు ఈక్వల్ ఒక్కలాగునే కనబడుతూ ఉంటుంది. అంతేకాదు ప్రియులారా, ఇందులో రాయబడినటువంటి విషయం ఏమిటంటే పెండ్లి కుమార్తె కొరకు పెండ్లి కుమారుడు త్వరగా వస్తూ ఉన్నాడు, ఆయన వివాహం ఆడుతాడు, ఆయన వివాహం చేసుకుంటాడు అని మనకు అర్థం అవుతూ ఉంది. అంతేకాదు డెబ్బై ఒకటవ సంకీర్తన ఎనిమిదవ చరణం మనం చూడగలిగితే అక్కడ డెబ్బై ఒకటవ సంకీర్తన మొత్తం వచనాలన్నీ మనము పరిశీలన చేస్తే, ఆ సంకీర్తన అంతా కూడా మనం పరిశీలన చేస్తే అందులో ఒక అద్భుతమైన విషయాలు బయట పడుతూ ఉంటాయి. ఒక భార్యను భర్త ఎలా చూసుకోవాలో, ఎలా చూసుకుంటాడో, ఏమండి ఏ విధంగా చూస్తాడో కూడా అందులో మనకి చాలా స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఒకసారి డెబ్బై ఒకటవ సంకీర్తన తెరిచి అలా చూస్తూ ఉంటే ఎనిమిదవ చరణాన్ని నేను చదువుతున్నాను. చూడండి అందరూ కూడా. నీ కీర్తితో నీ ప్రభావ వర్ణముతోనూ ఆ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. వృద్ధాప్యమందు, జాగ్రత్తగా విందాం, వృద్ధాప్యమందు నన్ను విడవకుము, నా బాల్యము క్షీణించినప్పుడు నన్ను విడవకుము. నా శత్రువులు నన్ను గూర్చి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నారు, కూడి ఆలోచన చేయుదురు. దేవుడు వానిని విడిచి విడిపించెను, తప్పించుదురునేమో అని లేరు, తప్పించువారు ఎవరునూ లేరు. గమనించండి, వృద్ధాప్యమందు నన్ను విడవకుము అంటూ రాస్తూ ఉన్నాడు. పదిహేనవ చరణం మనం చూస్తే, నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించుచున్నవి, అవి నాకు ఎన్ ఎన్న సఖ్యము కావు అని మాట్లాడుతున్నాడు. ఇక ఇరవై నాలుగవ కీర్తన అందులో నుంచి ఇరవై నాలుగవ వచనాన్ని కూడా మనం చూస్తే, నాకు కీడు చేయుచూచువారు సిగ్గునందుచున్నారు, వారు అవమానము పొంది ఉన్నారు, కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించుచు ఉన్నది అంటున్నాడు. గమనించండి, ఈ కీర్తనలోని ఏంటి మనం ఆలోచన చేయాల్సిన విషయాలంటే, ఇక్కడ అంటున్నాడు కదా, అయ్యా వృద్ధాప్యమందు నీవు నన్ను విడిచిపెట్టవద్దు. భార్య భర్తల యొక్క సన్నిహిత సంబంధం ఇక్కడ కనపడుతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, ఎవరు అంటే వాక్యం ఇలా సెలవిస్తుంది, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని. మనము ఆరాధిస్తున్న ఈ రాజు, ఇదిగో నీ రాజు, నీ సౌందర్యమును కోరినవాడు, ఇదిగో నీ రాజు నీ సౌందర్యమును కోరినవాడు అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆత్మీయ సౌందర్యమును ధరించుకుని వారిగా ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు పెండ్లి కుమారుడిగా ఒకరోజు రాబోతూ ఉన్నాడు. అప్పుడు ఆయన వధువుగా ఉన్న నిన్ను వివాహం ఆడి ఆయన అంతఃపురములోనికి తీసుకుని వెళతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
పెండ్లి కుమార్తెగా అలంకరించబడాలి అని అంటే చాలా విషయాలు మనము ఏమండి ఈ యొక్క నలభై ఐదవ సంకీర్తనలోని మనము ధ్యానించవచ్చు. మన సమయం కొంచెమే కనుక కొన్ని విషయాలు మీకు షార్ట్ కట్లో చెబుతాను. ఆత్మీయ సౌందర్యం, ఇదిగో నీ రాజు నీ సౌందర్యమును కోరిన వాడు అని అంటే ఆత్మీయ సౌందర్యమును కలిగిన వారిగా మనం ఉండాలి ప్రియులరా. అంటే ఒక ఏమంటే పెండ్లి కుమారుడు పెళ్లి చేసుకోవాలి అంటే పెండ్లి కుమార్తె ఎలా ఉండాలని కోరుకుంటాడు? చక్కగా అందముగా ఉండాలి, మంచి సౌందర్యవతిగా ఉండాలి, చక్కని కురులు కలిగి ఉండాలి, చక్కని నేత్రములు కలిగి ఉండాలి, మంచిగా మాట్లాడే స్వరం ఉండాలి, మంచి పాదములు కలిగిన వ్యక్తిగా ఉండాలి, మంచి చేతులు కలిగిన వ్యక్తిగా ఉండాలి, ఓ సౌందర్యవతిగా ఉండాలని ఒక పెండ్లి కుమారుడు ఏమండి కోరుకుంటాడు. అయితే వినండి, ఈ ఉదయకాల సమయంలో మన ఆత్మీయ సౌందర్యము ఎలా ఉంది? మన ఆత్మీయ సౌందర్యము ఏ విధంగా ప్రబలుతూ ఉంది? ఆత్మీయతలో ఎదుగుతూ ఉన్నామా మనము? ఏమండి మనము ప్రభు యొక్క దర్శనములు చూసే నేత్రాలుగానే, ఏమండి మంచిని చూసే నేత్రాలుగానే మన నేత్రాలు ఉన్నాయా? మంచి మాటలు వినేటువంటి ఏమండి వినికిడితోనే మనం బ్రతుకుతూ ఉన్నామా? ఉదయం లేచింది మొదలుకొని రాత్రి వరకు చక్కని మంచి విషయాలు మాట్లాడుతూ ప్రభువుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని చదువుతున్న నోటిని కలిగి మనం ఉన్నామా? నీ మనస్సు ప్రియులారా, నీ హృదయములో ప్రభువే ఉన్నాడా? నీ మనసంతా ప్రభువునే నువ్వు స్మరిస్తూ ఉన్నావా? నీ హృదయములో ఆయనను పెట్టుకుని ఉన్నావా? దావీదు అంటాడు, రాత్రి జాములు యందు నేను నా మంచం మీద పండుకొని ఆ ధ్యానించుచూ ఉండగా దినమెల్లా నేను నా ప్రభుని ధ్యానిస్తున్నానంటాడు. వింటున్నారా? దివారాత్రములు ధ్యానించుచూ ఉన్నానంటున్నాడు. అంటే తన మనసులో, తన హృదయములో, తన ఆలోచన అంతా కూడా ప్రభువుని నింపేసుకున్నాడు ప్రియులారా, దేవుని నింపుకున్నాడు. అలాంటి మనస్సు కలిగిన వారిగానే మనం ఉంటున్నామా? ఆత్మీయ సౌందర్యమును కోరినవాడు మన ప్రభువు అయిన యేసుక్రీస్తు. ఆయన పెండ్లి కుమారుడిగా రాబోతూ ఉన్నాడు. పెండ్లి కుమార్తెగా నీవు అలంకరించబడి ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, శూరుడా మూడవ వచనంలోని నలభై ఐదు మూడులోని మూడో చరణము సంకీర్తనలోని ప్రియుల నలభై ఐదు సంకీర్తన మూడో చరణంలో, శూరుడా నీ కత్తి ఆ మొలను పట్టుకొని నీ తేజస్సు నీ ప్రభావమును ధరించుకొని సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుము. ఆయన సత్యమై ఉన్నాడు.
ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు, ఆయన నీతి సూర్యుడు. ఆ సత్యవంతుడైన దేవునిని కలిగిన నీవు ప్రియులరా సత్యములోనే నడవాలి, సత్య ప్రవర్తన కలిగిన జీవితం జీవించాలి. ఏమండి, నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పిను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కోరహు కుమారులు రాస్తూ ఉన్నారు, ప్రభువుని ఎంత అద్భుతంగా వర్ణించుకుంటున్నారు వాళ్ళు. వినండి, వీరి కీర్తనను చూస్తూ ఉంటే వీరు ప్రవక్తలుగా కూడా దేవుడు వీళ్ళని అభిషేకించాడా అనిపిస్తుంది. వీళ్ళు మంచి రచయితలే కాదు, మంచి కవితములే కాదు, ఏమండి మంచి ప్రార్థనా పరులే కాదు, మంచి పాటగాళ్ళు, మంచి ప్రియుల గీతములు పాడేవారే కాదు, వీరు ప్రవక్తలుగా దేవుడు నియమించాడు. అంత అభిషేకం ఇచ్చాడండి వీళ్ళకి. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, అంటాడు కదా ఏమండి నాలుగవ ఎనిమిదవ చరణంలోని, నీ వస్త్రములెల్లా గోపురస వాసన, అగరు వాసనే, లవంగి పట్ట వాసనే, ఆ దంతముతో కట్టిన నగరులో తంతి వాయిద్యములు నిన్ను సంతోషపెట్టుదురు. నీ దయనుంది నీ దయనుందిన స్త్రీలలో రాజులు కుమార్తెలున్నారు. రాణి ఓఫిరి అపరంచి అలంకరించుకుని నీ కుడిపార్శ్వమున నిలిచి ఉన్నారు. దేవునికి స్తోత్రం. నీవు ఆరాధించే నీ రాజు సౌందర్యము కలిగిన వాడు, ఆయన ప్రత్యేకమైన వాడు. పరమగీతల్లో రాస్తాడు, ఎంతో సుందరుడు, పదివేల మందిలో అతి కాంక్షణీయుడు. అతని పలువరుస కానివ్వండి, అతని తల యొక్క కురులు కానివ్వండి, ఎంత అద్భుతంగా వర్ణిస్తాడండి కీర్తనకారుడు. ఏమండి, ఆ సొలొమోను మహారాజు ఆలోచన చేయండి. అలాంటి సౌందర్యము కలిగినటువంటి ప్రభువుని నువ్వు వివాహమాడబోతూ ఉన్నావు ఒక రోజున. సంగమా, నీవు వధువుగా సిద్ధపడు. సంగమా, నీవు సౌందర్యవతిగా సిద్ధపడు. సంగమా, నువ్వు ఆత్మీయ అలంకరణతో ఆయనను ఎదుర్కొనుటకు సిద్ధపడు. వింటున్నారా? ఏమండి, వరుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక రోజున రాబోతూ ఉన్నాడు. మనమందరము ప్రదానము చేయబడిన వాళ్ళము. ప్రదానము చేయబడితే ఒక రోజున ఏమవుతుంది చెప్పండి? ప్రదానం చేయబడిన తర్వాత ఏమవుతుంది? పెళ్ళి అవుతుంది కదా. పెళ్లి చేసుకోవడానికే ఆయన రాబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆ మహా గొప్ప ప్రభువుని నువ్వు వివాహం ఆడాలంటే ఇది ఒక ఆత్మీయ అద్భుతమైన మర్మము. ప్రభువా, అత్యల్పుడునైన నాకు ఇచ్చిన ఈ గొప్ప కృప కొరకు స్తోత్రాలయ్యా.
పాపములో ఉండేవాణ్ణి, పాపపు జీవితం జీవించేవాణ్ణి, చీకటిని ఆ నా జీవితములో అలమర్చుకుంటూ ఉంటే పాపమును తొలగించి, చీకటిని తొలగించి, అయ్యా అని అవినీతిమంతుడినైన నన్ను నీతిమంతుడిగా చేశావు, నీతిమంతుడిగా చేశావు, నాకు ఒక కుటుంబాన్ని ఇచ్చావు, నాకు ఒక జీవితాన్ని ఇచ్చావు, నన్ను వెలిగించావు నాయన, వెలుగునిచ్చేటువంటి వ్యక్తిగా నన్ను నిలబెట్టావయ్యా. ఎందుకు నన్ను శుద్ధి చేశావు? ఎందుకు నన్ను కడిగావు? ఎందుకు నన్ను విమోచించావు? ఎందుకు నన్ను రక్షించావయ్యా అని అంటే, ఒక రోజున నిన్ను వివాహం ఆడతాను, ఒక రోజున ఆ నిత్య రాజ్యానికి నిన్ను వారసుడిగా వారసురాలుగా తీసుకువెళతాను. ఇదిగో నీ రాజు తన అంతఃపురములోనికి తీసుకుని వెళ్ళిపోతాడు. తన అర్థం పరలోక రాజ్యానికి నిన్ను ఒక రోజున తీసుకుని వెళతాడు. వింటున్నారా? ఏమండి వినండి, రాజు తన అంతఃపురంలోనికి తీసుకువెళ్ళాలంటే రాజుతో వివాహమై ఉండాలి. రాజు నిన్ను అంతఃపురంలోనికి నడిపించాలి అంటే, రాజు సింహాసనం మీద కూర్చుండబెట్టుకోవాలంటే ఏమండి, ఆ రాజుతో నువ్వు వివాహం చేసుకుని ఉండాలి. కనుక ఆత్మీయ సౌందర్యం కలిగిన వ్యక్తిగా పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితం జీవించి ఆధ్యాత్మికంగా అన్ని విషయాలను ఎదిగితే ఒక రోజున దేవుని రాజ్యానికి నువ్వు వారసురాలవు, వారసుడువు అవుతావు. నా ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, పెండ్లి కుమారుని యొక్క ఏమండి సంబోధించి మాట్లాడుతున్నాడు. ఏమండి పది పన్నెండు వచనాలు మనం చూస్తే పెండ్లి కుమార్తెను గూర్చి మాట్లాడుతాడు. ఏమండి పదమూడు నుంచి పదిహేను వచనాలు మనం చూడగలిగితే ప్రియులరా ఊరేగింపు ఉంటుంది అక్కడ. ఏమండి పదమూడు నుంచి ఏమండి తన అంతఃపురంలో నుండి రాజు కుమార్తె కేవలము మహిమ గలదై ఆమె వస్త్రములు బంగారము బుట్ట పని చేసినది, విచిత్రమైన పని వస్త్రములను ధరించుకొని రాజునద్దకు ఆమె తీసుకురాబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. ఆమెను వెంబడించు ఆమె చెలికత్తెల కన్యకలు నీ యొద్దకు తీసుకుని రాబడుతున్నారు. వినండి, ఇది ఊరేగింపు కనబడుతుంది. పదహారు పదిహేడు వచనాల్లోని ముగింపు కనబడుతుంది. కనుక ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఎందుకు పనికిరాని నాకు, ఏ యోగ్యత లేని నాకు ఎంత భాగ్యాన్ని ఇచ్చావో ప్రభువా అంటూ ప్రభువుని స్తుతించి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే చివరి వచనంలో అంటాడు కదా పదిహేడు చరణంలోని, తరతరములన్నిటిను నీ నామము జ్ఞాపకముచ్చినట్లు నేను చేయుదును నేను చేయుదును కావున జనులు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. దేవునికి స్తోత్రం. ఆయనకు మనము స్తుతులు చెల్లిస్తూ ఆయనను ఆరాధించి ఆయనను ఘనపరిచే వారిగా ఉందాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. రండి, తలల వంచి కళ్ళు మూసుకొని పెండ్లి కుమార్తెగా మనము సిద్ధపడదాం.